దసరా శరన్నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి లలితా సహస్రనామం చదువుతా మనం కుంకుమార్చన అయితే చేస్తామండి. అలా కుంకుమార్చన చేస్తున్నప్పుడు అమ్మవారికి మనం ఇట్లా పానకం నైవేద్యం కింద పెట్టి, పానకం అక్కడ పెట్టి, అప్పుడు మనం లలితా సహస్రనామం చదువుతా అమ్మవారికి కుంకుమార్చన చేసి, ఆ కుంకుమార్చన అయిన తర్వాత అమ్మవారికి పెట్టిన ఈ పానకాన్ని మనం కానీ స్వీకరించినట్లయితే మనకి ఆరోగ్యరీత్యా ఏమైనా సమస్యలున్నా, అలాగే మనకి జాతకంలో ఏమన్నా దోషాలున్నా, అలాగే మనం ఏమన్నా అంటే దేనితోటైనా సఫర్ అవుతున్నా ఆ బాధలన్నీ కూడా ఈ ఒక్క పానకంతో మనకి తొలగిపోతాయండి. ఎందుకంటే లలితా సహస్రనామం ఎక్కడ చదివితే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని మరీ కూర్చుంటారండి. సాక్షాత్తు శంకరాచార్యుల వారే లలితా సహస్రనామం చదువుతా అమ్మవారిని ఎదురుగుండా కూర్చున్నప్పుడు లలితా సహస్రనామం చదువుతా అమ్మవారి శక్తినంతా కూడా శ్రీచక్ర రూపంలో అమ్మవారిని ఆవిర్భావం అయ్యేటట్టు చేశారండి. అంత గొప్ప పవరు లలితా సహస్రనామానికి ఉందండి. లలితా సహస్రనామం ఎక్కడ చదివితే అక్కడ శ్రీచక్ర రూపం అన్నది అక్కడ, అంటే శ్రీచక్ర రూపం అక్కడ కంపల్సరీ ఉంటుందండి. అట్లాంటి పానకాన్ని మనం అక్కడ పానకం పెట్టిన తర్వాత ఆ పానకాన్ని కానీ మనం స్వీకరించినట్టయితే మనకున్న అంటే అమ్మవారి బ్లెస్సింగ్స్, అమ్మవారి ఆశీర్వాదం అన్నది నిండుగా ఉంటుందండి. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు మన వ్యూవర్స్ అందరికీ. తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. ఓం శ్రీమాత్రే నమః.